ఏమండో, ఈ తులసాకులకైనా తెగులు వస్తుందేమో కానీ వామాకులకు మాత్రం అసలు తెగుళ్ళు అనేవి రానే రావండి. జలుబు చేసినప్పుడు దీన్ని నలిపి వాసన చూస్తే ముక్కు దిబ్బడ తగ్గిపోతుంది. 2 ఆకులు వేడి నీళ్ళల్లో వేసి మరిగించి టీ కాసుకుని తాగితే జలుబు దగ్గు తగ్గిపోతాయండి. రాత్రిపూట నిద్ర పట్టని వాళ్ళు ఈ ఆకులు నలిపి వాసన చూసి పడుకుంటే హాయిగా నిద్ర పడుతుంది. ఇంకా ఈ రసాన్ని ఒంటికి రాసుకుంటే దోమలు కుట్టవండి. ఇది ఒక మంచి శానిటైజర్గా పనిచేస్తుంది. ఇంకా ఈ ఆకుల్ని భోజనం చేసిన తర్వాత ప్రతిరోజు 2 ఆకులు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదు, చక్కగా అరిగిపోతుంది. పచ్చడి చేసుకుని పిల్లలకు పెట్టినట్లయితే ఆకలి పెరుగుతుంది. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి మన శరీరంలో ఉండే బ్యాక్టీరియా, ఫంగస్ క్రిముల్ని నాశనం చేసేస్తాయండి. ఇంకా చెడు కొలెస్ట్రాల్ని అరికడుతుంది, బీపీని తగ్గిస్తుంది, లంగ్స్లో ఉండే కఫం, శ్లేష్మం, న్యూమోనియా వ్యాధి రాకుండా చేస్తుందండి. ఇంకా స్పెషల్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి కిడ్నీ stones కూడా కరిగిపోతాయి, కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ఈ మొక్కను పెంచుకో.